O ten వార్తలకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ గౌరవ రాష్ట్ర డీజీపీ ప్రతిష్టాత్మకమైనటువంటి కమాండేషన్ డెస్క్ అవార్డ్స్ రెండు వేల ఇరవై రెండు పురస్కరించుకుని ఏలూరు జిల్లాలో పనిచేస్తున్న ఏలూరు జిల్లా ఎస్పీ శ్రీమతి డి మేరీ ప్రశాంతి ఐపీఎస్, డీసీఆర్బీలో పనిచేస్తున్న ఏఎస్ఐ రమేష్ బాబు, ఏలూరు డీఎస్పీలో పనిచేస్తున్న హెడ్ కానిస్టేబుల్ సత్యనారాయణ, ఏలూరు సిసిఎస్లో పనిచేస్తున్న లక్ష్మణ్, మహిళా head constable Venkataramana, constable N Balakrishna, L Lakshminarayana, constable M బాలకృష్ణలకు ప్రతిష్టాత్మక అవార్డు పొందిన నేపథ్యంలో ఈరోజు ఏలూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో జిల్లా ఎస్పీ చేతుల మీదుగా అవార్డులను అందజేసి సిబ్బంది యావన్ మందిని అభినందించారు.
M V
madam ఇటువైపు చూడండి. Okay.
N Balakrishna,
పర్లేదు, అందరూ చూడండి.
Okay.
K Lakshminarayana, M Balakrishna, M Venkataramana.
Thank you గారు. Congratulations.
Certificate.
మొత్తం పడుతుంది, మొత్తం పడుతుంది.
Okay sir.
All the very best.